ఇది వెరిగెడ్ అరటి పువ్వు అండి. ఇది వెరిగెడ్ అరటికాయలు చూడండి ఒకసారి. దీ దీని స్పెషాలిటీ ఏంటంటే ఉన్నారో మామూలు ప్రతిదానికి అరటి పువ్వు వస్తుంది. కాకపోతే దీని స్పెషాలిటీ ఏంటంటే ఉన్నారో వాస్తవంగా మనకి అయిపోయిన పువ్వు మనం కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత దీనికి లోపల వైట్ తేనె ఉంటుందండి. మినిమం ఏ బనానాకి రాదు కానీ దీనికి వస్తుంది. చూడండి వస్తుంది, అదిగో వైట్ జల్లా ఉంటుంది. ఇది చాలా తీగ ఉంటుందండి. మిగతా ఉంటాయి కానండి దానికి అంత రావు. కానీ మంచి స్పెషాలిటీగా బెరిగెడ్ బనానా స్పెషాలిటీ ఏంటంటే ఇదే దీని స్పెషాలిటీ ఎక్కువ. ఇదిగోండి తేనె, వైట్ తేనె అన్ని బనానాలకి ఉంటుంది కానీ ఇది అన్నిటికీ రాదండి. ఇదే ఎక్కువ మనకు ఉత్పత్తి చేస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.